ఈ సంవత్సరానికి చివరి రోజు, చివరి సమయంలో, చివరి గడియలో ఉన్నాము. ఈ సంవత్సరం అంతా, సంవత్సర కాలం అంతా దేవుడు మనకిచ్చిన గొప్ప గొప్ప రక్షణ బట్టి, గొప్ప భాగ్యాన్ని బట్టి, గొప్ప జీవితాన్ని బట్టి, గొప్ప ఆరోగ్యాన్ని బట్టి, అన్నిటిని బట్టి దేవుని నామానికి మహిమపరుస్తున్నాం. దేవునికి కృతజ్ఞత కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. సో ఈరోజు మనం ఈ యొక్క ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు చెప్పుకునేది ఏంటంటే, మన గుడారం ఏంటి? అంశం వచ్చేసి మన గుడారం ఏంటి? గుడారం అంటే తెలుసు కదా. గుడారం అంటే భూలోక గుడారం కాదు, పరలోక గుడారం ఏంటి? మన గుడారం ఎటువైపు వెళ్తుంది, మన గుడారం ఏంటి అనేది మనం చూసుకుందాము. అయితే మన గుడారం ఏంటి? మనం ఏంటమ్మా ఈ లోకంలో యాత్రికులము, బాటసారులము లేదా అతిథులము. ఎప్పటికైనా మనం చనిపోవాల్సిందే. చనిపోయి ఎప్పటికైనా మనం దేవుని దగ్గరికి, దేవుని రాజ్యానికి వెళ్ళవలసిందే. మనం బ్రతుకుట ఇతరులకి లాభమై ఉండాలి. క్రైస్తవులుగా మనం బ్రతికేది ఇతరులకి లాభ ప్రాప్తికి కలిగించేలాగా ఉండాలి. ఒక ఒకని జన్మదినము కంటే ఒకని మరణ దినము మేలని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. సో కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ కొరింథీయులు ఐదవ అధ్యాయము. ఒకసారి అందరూ బైబిల్స్ ఓపెన్ చేసి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఒకటో వచనం చూసుకున్నాం. భూమి మీద మన గుడారము గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము. ఒకసారి మళ్ళీ చదవండమ్మా. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను. భూమి మీద మనకున్న ఈ నివాసం ఏంటి? భూమి మీద మన నివాసం ఏంటమ్మా? ఇల్లు, వాకిళ్ళు, లేదా గుడిసెలు, లేదా బంగ్లాలు, ఇలాంటివి భూమి మీద మనకున్న నివాసాలు. ఈ శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదైన నిత్యమైనది నివాసము పరలోకము. సో మనం మనం ఏంటి ఈ భూమి మీద ఒక నివాసం కోసం తహతహలాడిపోతూ ఉంటాము, వాళ్ళు శ్రమిస్తూ ఉంటాము, లేదా ఉబలాట పడుతూ ఉంటాము ఈ నివాసం కోసం. కానీ మనం ఉబలాట పడాల్సింది, తహతహ పడాల్సింది ఏంటంటే పరలోకమైన నివాసం కోసం. పరలోక నివాసం ఎక్కడుందమ్మా? పరలోక నివాసం పరలోకంలో ఉంది. అది ఎలా ఉంటుంది?
కోటి సూర్యుల కాంతి తేజస్సుతో కూడిన నివాసము పరలోకమైన నివాసము. అది బంగారంతో, వెండి బంగారము వెలకట్టలేని అంత అలాంటి నివాసము పరలోక నివాసము. ఇక్కడ చూడండి, భూమి మీద మన గుడారము ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినయు నిత్యమైనదైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము. అంటే మనమందరం క్రైస్తవులుగా, లేకపోతే దేవుని అనుసరించే వాళ్ళంగా, లేదా దేవుని సన్నిధికి వచ్చే వాళ్ళంగా, లేకపోతే దేవుని స్తుతించే వాళ్ళంగా మనకి ఏంటంటే మనకు ఒక ఆశ ఉండాలి, నిరీక్షణ ఉండాలి. ఏమంటే ఏమన్నా నిరీక్షణ అంటే, మనకి భూమి మీద శిథిలమైపోయిన ఒకవేళ మన గుడారము, మన ఒక ఇల్లు, మరి మన వాకిలు శిథిలమైపోయినా నాది పరలోకమైన నివాసము అనేది మనకి ఒక నిరీక్షణ ఉండాలి. నిరీక్షణ కలిగి ఇతరులు జీవించాలి. ఓకేమ్మా. మనము దిగ దిగంబరులు కాక వస్త్రము ధరించుకుని వారుగా కనపడదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకొని నపేక్షించు దీనిలో మూలుగుచున్నాము. సో మనం ఏంటి మన నిరీక్షణ ఏంటి? మన హోప్. నిరీక్షణ అంటే ఏంటమ్మా? హోప్. మన నిరీక్షణ ఎటువంటిది ఉండాలమ్మా? దేవుడు ఎప్పటికైనా మనము దేవుని రాజ్యంలో చేరుతాము, ఎప్పటికైనా నేను దేవుని రాజ్యానికి వారసుడిగా ఉంటాను, ఎప్పటికైనా నేను దేవుని రాజ్యంలోనే ఉంటానని చెప్పేసి ఒక నిరీక్షణ కలిగి ఉండాలి. సంవత్సరాలు గతిస్తున్నాయి, రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది, రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరు వచ్చేసింది. ఇంకా మనము ఈ లోక నివాసాల కొరకు, ఈ లోక వాకిల కొరకు, ఈ లోక పొలాల కొరకు కాదు, కానీ దేవుని రాజ్యం కొరకు, దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు మనము పోరాడే విధంగా ఉండాలి. లేకపోతే దేవుని రాజ్యం కొరకు, దేవుని యొక్క ఆయన స్తుతించే వారంగా ఉండాలి. ఎందుకంటే కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని సువార్త చెప్తుంది. ఇంకా మనం మారు మనసు పొందకుండా ఇంకా పాత కాలంలోనే, పాత రోత జీవితంలోనే ఉంటే ఇంకా మనము, ఎందుకంటే ఆల్రెడీ మనం చూస్తున్నాము రెండో రాకడ సమీపంలో ఉంది, ఎంతో యుద్ధాలు జరుగుతున్నాయి, ఎంతో భయ రాజ్యాల మీద రాజ్యాలు ఉన్నాయి. మన మన చుట్టుపక్కల వార్తలన్నీ చూస్తూనే ఉంటాము, చూస్తూనే ఉన్నాము కూడా. ఎందుకంటే సో ఇలాంటివి మనం చూసినప్పుడు మనం ఏంటి, మనం సిద్ధపాటు కలిగి ఉండాలమ్మా. రెండో రాజ్యం, రెండో రాకడ వస్తుంది, ఆ రెండో రాకడ కోసం మనము సిద్ధపడి ఉండాలి. పది మంది కన్యకలు ఎలా సిద్ధపడి ఉన్నారో మనం కూడా పది మందిలో ఐదుగురు సిద్ధపడి ఉన్నారు, ఐదుగురు సిద్ధపో సిద్ధపాటు లేని జీవితంతో ఉన్నారు. సో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరి దినాలు, చివరి గడియలో ఉన్నాము. మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. ఇంకా రేపు ఒక గడిలో పరలోక రాజ్యము, ఒక గడిలో దేవుడు రాజ్యం సమీపించిన, లేకపోతే దేవుడి రాక సమీపించిన నేను పరలోకం చేరతాను అనే ఒక సిద్ధపాటు మనలో ఉందా లేదని మనం మనమే పరిశీలించుకోవాలి.
అయితే ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే మన శరీరము భారము మూలుగు. మన శరీరం అంటే మన ఎప్పటికప్పుడు భారంతోనే ఉంటుంది, ఒక మూలుగుతో ఉంటుంది, ఒక ఏదైనా శరీరం బలహీనతతోనే ఉంటుంది కదా. సో ఇదేంటంటే టెంపరీ. అండ్ టెంపరీ అంటే దాని తెలుగులో ఏమంటారు టెంపరీ? టెంపరీ అంటే అప్పటి వరకే అంటారు, తాత్కాలికం. తాత్కాలికం అంటే ఈ భూలోకం లేకపోతే ఈ యొక్క రాజ్యం నివాసం అంతా మనకు తాత్కాలికమే కానీ మనకు దేవుని నివాసం అనేది, దేవుని రాజ్యం అనేది శాశ్వతము, స్థిరము. సో మనం చూసుకున్నట్లయితే ఆ ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూడండమ్మా. హెబ్రీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాస్తున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూద్దాము. పదకొండు తొమ్మిది. అబ్రహాము సారీ విశ్వాసం బట్టి అతడు అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారు గుడారములలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దాన దేశంలో పరవాసులైరి. విశ్వాసం బట్టి అతడు ఎవరన్నా అతడు అతనితో వారందరూ అంటే విశ్వాసంలో మాకు మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళంతా విశ్వాసంలో ఎలా ఉన్నారంటే ఎంతో బలిష్టంగా ఉన్నారు, ఎంతో విశ్వాసం బట్టి వాళ్ళు ఎంతో స్థిరంగా ఉన్నారు. మరి ఆ స్థిరత్వం మనకు ఉందా లేదా అని మనం ఒకసారి చూసుకున్నాము. ఆ స్థిరత్వం మనకు లేదంటే దేవుని రాజ్యం మనం మనం చేరలేము. ఎందుకంటే విశ్వాసంలో స్థిరత్వం లేకపోతే మనము క్రైస్తవులుగా ఉండి కూడా వ్యర్థంగా ఉంటుంది. ఎందుకంటే విశ్వాసము లేని జీవితము వ్యర్థమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకోటి చూద్దాం ఒకసారి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఈ యొక్క మన గుడారం గురించి ఏంటంటే మన మనం చాలా మంది ఏంటంటే ఈ లోక గుడారం, ఈ లోక దాని గురించి పాకులాడుతూ ఉంటారు కదా. అయితే చిన్న ఎగ్జాంపుల్స్ ఏంటంటే మన మన మనకి ఇన్సిడెంట్స్ జరిగినాయి. Kurnool bus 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 accident తెలుసు కదా అందరికీ. కర్నూలులో బస్ యాక్సిడెంట్ జరిగింది, అదంతా తెలుసు తెలిసే ఉంటుంది కదా అందరికీ. మరి ఆ కర్నూలులో బస్సు యాక్సిడెంట్ జరిగితే ఆ బస్సు తగలబడిపోయి అందరూ చనిపోయారు. సో మనం ఏంటంటే ఎప్పుడు ఉంటాము ఎప్పుడు వెళ్ళిపోతాము తెలియని పరిస్థితిలో మనం ఉన్నాము. ఈ కొంతలో కనపడి అందులో మాయపడే జీవితంలో మనం ఉన్నాము. మనం అలాంటి ఉన్నప్పుడు మన ఎప్పుడంటే మనం ఎంతో నిశ్చయతగా, ఎంతో ఒక నిరీక్షణతో కలిగి ఉండాలి. ఎంతో తర్వాత మనం చేవెళ్ళ చేవెళ్ళలో ముగ్గురు ఆడపిల్లలు చనిపోయారు బస్సు బస్సు యాక్సిడెంట్ తోనే. ఒకే ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు చనిపోయారు చేవెళ్ళలో. చూసారా మరి? ఆ ఉన్నాయి ముగ్గురు ఆడపిల్లలు, ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు బస్సు యాక్సిడెంట్ ద్వారా చనిపోయారు. సో ఇలా మన రోజువారీ రోజు మన కళ్ళ ముందు ఎంతోమంది ఇట్లా చనిపోతున్నారు. బట్ కానీ మనం ఇప్పుడు ఈ సన్ని ఈ యొక్క నిమిషంలో, ఈ గడియలో మనం ఇక్కడ కూర్చొని దేవుని వాక్యాన్ని వింటున్నామంటే, దేవుని వాక్యాన్ని మనం చెవులారా వింటున్నాం, మనసారా వింటున్నామంటే అది దేవుని ఇచ్చిన కృపే కదా. మరి మనము మరి ఈ సంవత్సరం చివరిలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వాళ్ళగా ఉంటున్నామా, లేకపోతే ఆయనకి మనం ఆయనకి మన హృదయాన్ని అర్పించే వాళ్ళగా ఉంటున్నామా అని చెప్పేసి మనం చూసుకోవాలి. తర్వాత సౌదీలో కూడా బస్ యాక్సిడెంట్ జరిగింది, అది కూడా ఎంతోమంది చనిపోయారు ఆ బస్ యాక్సిడెంట్ లో. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ బస్ యాక్సిడెంట్లే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, చాలా జరుగుతున్నాయి మన భూమి మీద, మన చుట్టుపక్కల చాలా జరుగుతున్నాయి. సో ఈ కొంతసేపు కనపడి అంతలో మారిపోయే జీవితాల్లో మనం ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలంటే ఒక నిరీక్షణ కలిగి ఉండాలి. నేను దేవుని రాజ్యానికి వారసులు అవ్వాలంటే రక్షణ పొందాలి. ఆ రక్షణ ఎటువంటిదంటే నీటి బాప్తిసం నమ్మి రక్షణ పొందాలి. దేవుడు నా సొంత సొంత రక్షకుడు అని చెప్పేసి అంగీకరించాలి. అలా అలా అంగీకరించలేని పక్షాన మనము రక్షణ నీటి బాప్తిసం తీసుకొని కూడా వ్యర్థమే వ్యర్థంగా వాక్యం సెలవిస్తుంది. ఒక నీ బాల్యం దినమందు నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. మన బాల్యం దినమందే మన సృష్టికర్తను స్మరణ తెచ్చుకోవాలంటండి. సో సెటిల్ your destination, నువ్వు చేరవలసిన గమ్యం ఇప్పుడే తెలుసుకో. అంటే మన గమ్యమును తెలుసుకోవాలి. మన గమ్యం ఏంటి అని చెప్పి తెలుసుకోవాలి. మన గమ్యం ఏంటి? ఇప్పుడు కూర్చున్నాము, కాసేపటికి ఒక గంటకి ఒక గంట రెండు గంటల తర్వాత మనం వెళ్ళిపోతాం ఇళ్ళకి ప్రేరేపణని. అది కాదు మన గమ్యం. మన గమ్యం ఏంటంటే మన గమ్యం నిత్య రాజ్యము, మన గమ్యం ఒక పరలోక రాజ్యము. ఆ పరలోక రాజ్యానికి మనం చేరవలసిన చేరవలసి ఉంది కాబట్టి మనం ఏ మంచి కార్యాలు చేస్తే, లేకపోతే ఒక ధనవంతు ధనవంతుడు ఉంటాడు. ఒక ధనవంతుడు యేసు ప్రభు దగ్గర, అయ్యా నేను ఇన్ని చేశాను, పరలోక రాజ్యానికి నాకు ఏంటంటే నువ్వు ఆస్తిని అమ్మి పేదలకి ఇమ్మంటే ఆయన ఏమంటాడు, వెనక్కి వెళ్ళిపోతాడు. సో మనం అలాంటి స్థితిలో మనం ఉండకుండా దేవుని కోసం ఏదైనా సరే నేను చేయగలని చెప్పేసి అనే స్థితిలో మనం ఉండేలాగా చూసుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఒక జన్మము దినం కంటే ఒక మరణం దినం మేలు అని చెప్పేసి సెలవిస్తుంది కదా. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే లాజరు ధనవంతుడు. ఇప్పుడు లాజరు భూమి మీద ఉన్నప్పుడు ఎంతో ఒక పులుతో ఎంతో ఒక హింసతో అనుభవించాడు ఆయన. ఆ ఒక హింసను అనుభవించిన లాజరు ధనవంతుడు భూమి మీద ఎలా ఉన్నాడు? ఉదారంగా బట్టలతో నాకేంటి అని చెప్పేసి ఆయన రోజుకొక డ్రెస్ మార్చుకుంటూ అట్లా ఉన్నాడు. అంటే ఆయన గర్విస్తున్నాడు లాజరు, ధనవంతుడు సారీ గర్విస్తున్నాడు. కానీ ఇద్దరు ఒక దినాన్ని చనిపోయారమ్మా, ఇద్దరు ఒక దినాన్ని చనిపోయారు. బట్ కానీ దా లాజరు ఎక్కడ ఉన్నారు? లాజరు వచ్చేసి పరలోక రాజ్యంలో ఉన్నారు, ధనవంతుడు నరకంలో ఉన్నారు. అప్పుడు ధనవంతుడు ఏమన్నాడు అబ్రహాముతో, అయ్యా నీళ్ళ నీ నీ శిష్యుడైన నీ దాసుడైన లాజరు ఒక చిన్న ఏలుతో నీళ్లు వేస్తే నేను ఆడతాను చెప్పేసి అట్లా అట్లా అబ్రహాముని కోరుకున్నాడు. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే భూమి మీద ఏది శాశ్వతం కాదు, భూమి మీద అంతా శాశ్వతం కాదు కదా, పరలోక రాజ్యం శాశ్వతం. ఆ ధనవంతుడు అనుకున్నాడు నాకేంట్లే తినము త్రాగము సుఖించము అనుకున్నాడు. కానీ చివరికి ఏమైంది? నరకంలో పొందారు. సో ఈ ఈ సమయంలో ఉన్న మీ అందరికి నేను చెప్పేది ఏంటంటే, మనము భూలోకంలో ఎంత ఆస్తులు సంపాదించినా, భూలోకంలో ఎన్ని ఇల్లు వాకిళ్ళు కట్టుకొని, లేకపోతే ఇల్లు ఎన్ని ఇల్లు కూడబెట్టుకున్నా అది శాశ్వతం కాదు. కానీ పరలోకం అనేది మనకు శాశ్వతం. పరలోక రాజ్యం, నిత్య రాజ్యం అనేది శాశ్వతం. ఏంటమ్మా ఇప్పుడు మనం ఇప్పుడు దాకా చూసుకున్న బస్ యాక్సిడెంట్ అని చూసుకుంటున్నాం. ఒకవేళ రేపు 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 రోజున ఒకవేళ సునామీ వచ్చేసింది, నువ్వు ఇల్లు డబల్ స్టేజ్ కట్టేసి దాంట్లో ఉన్నావు, కానీ అది కూలిపోయింది. నీకు రక్షణ లేకుండా ఉంటే ఏం ప్రయోజనం? ఎక్కడికి వెళ్తావు? ధనవంతుడిలాగా నరకానికి వెళ్తావు. సో అవి కాదు మనకు ముఖ్యం. కానీ దేవుని సన్నిధిలో గోజాడుకుంటూ, దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానించుకుంటూ, దేవుని ఆయన నిరీక్షణ కలిగి ఉండాలి. సో అలాంటి నిరీక్షణ మనకు ఉందా లేదని ఒకసారి ధ్యానించుకుందాం. Learn to enjoy the compassion of Christ, క్రీస్తుతో సహవాసము, క్రీస్తులో ఆనందము. తర్వాత learn to use the road map, చివరిలో చెప్తున్నాను. Learn to use the road map the Bible, దారి చూపు. దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళ్ళిపోతున్నాను. అంటే మనము లోకంలోకి ఎలా వస్తాము, మన బతుకు ఎలా ఉంటుంది? ఒక దిగంబరితనంతో ఉంటుంది. అంటే మనము నూలుపోగు వస్తువులు లేకుండా మనం పుడతాము. అలానే మనం చనిపోయినప్పుడు కూడా ఏ నూలుపోగులు వస్తువులు మనతో పాటు రావు. సో ఈ ఉన్న కొద్ది కాలంలో, ఈ ఉన్న కొద్ది దినాల్లో, కొద్ది దినాల్లో, కొంత దినాల్లో మనం ఏం చేయాలంటే ఆయన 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 ఆయనకు ఆయనకు నిరీక్షించాలి. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే. దుర్దినములు వచ్చేసి ఆల్రెడీ మనం ఆల్రెడీ మన చుట్టూ దుర్దినములు ఉన్నాయి. ఇంకా మనం ఇంకా లోకంలోనే ఇంకా మనం లోకంలోనే ఉంటూ, లోకంలో తిరుగుతూ, ఆ చెడ్డ చెడ్డ అలవాట్లకి బానిసలు అయ్యి, లేదా చెడ్డ తలంపులకి ఇవన్నీ చేసుకుంటూ మనం లోకంలో ఉంటే మనం ఇంకా ఎప్పటికి దేవుని సన్నిధికి చేరాలి, ఎప్పటికి దేవుని అనుసరించాలి, ఎప్పటికి రక్షణ పొందాలి. సో ఇవన్నీ మనసులో పెట్టుకొని ప్రతి ఒక్క బిడ్డ ఇక్కడ చేరవలసిన ప్రతి ఒక్క బిడ్డకి చెప్పేది ఏంటంటే, నిరీక్షణ కలిగి ఇతరులకు నిరీక్షణ లేని ఇతరులకు ఇతరులే కాక నిరీక్షణ కలిగి క్రైస్తవులుగా ఉండాలి. సో మన ఏంటమ్మా మన గురి ఏంటి? మన గురి ఏంటంటే పరలోక రాజ్యం. మన గుడారం ఏంటంటే పరలోక రాజ్యము. సో మన పరలోక రాజ్యమైన గుడారం కోసం మనం నిత్యం నిరీక్షణ కలిగి ఉండే భాగ్యము దయచేయను కాక. ఆమేన్.